హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మనం డైలీ యూజ్ చేసే Charging కెబుల్ మీద అయితే చిన్న చిన్న స్క్రాచెస్ రావటం అనేవి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా దాన్ని మనం ఎక్కువగా బెండ్ చేయటం వల్ల ఆ బెండ్ చేసిన కాడైతే అక్కడ నుంచి కట్ అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మనం ఆ కేబుల్ని సిక్స్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ కంటే అది దాన్ని కంటిన్యూస్గా మనం యూజ్ చేస్తున్నప్పుడు అది దాని మీద ఇలా బ్లాక్గా అయిపోకుండా మనం దీన్ని ఎలా ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఈ ప్రాబ్లమ్ని అయితే మనం చాలా సింపుల్గా అయితే సాల్వ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే, మనం ఫస్ట్ మన దగ్గర మనం డైలీ యూజ్ చేసే పెన్స్ ఉంటాయి కదా, ఆ పెన్స్ రీఫిల్స్, దాంట్లో కొన్ని రీఫిల్స్ ఉంటాయి. అవి కొన్ని పెన్స్కి అయితే ఇలా రీఫిల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ రీఫిల్ చూసారు కదా, ఈ రీఫిల్ తోటి అయితే మనం అక్కడ మనం అది బెండ్ అయిన కాడ లేదంటే చిన్న చిన్న స్క్రాచెస్ వచ్చే కాడ అది ఎక్కడ కట్ అయిపోతూ ఉంటుంది కదా, అక్కడైతే మనం దీంతో అయితే దాన్ని స్టిక్ చేయొచ్చు. ఇలా స్టిక్ చేయటం వల్ల దానికి అది చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది. మీకు దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఆ Charging కెబుల్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి అయితే నేను క్లారిటీగా అయితే మీకు చూపిస్తాను కదా. టూ రీఫిల్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఒక షార్ప్నర్, ఫైవ్ రూపీస్ పెడితే ఒక షార్ప్నర్ వస్తుంది. ఈ షార్ప్నర్ కూడా తీసుకోవాలి. ఈ షార్ప్నర్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఒక రీఫిల్ని తీసుకొని మీరు ఇక్కడ వీడియోలో కనిపించేటట్లు ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ రీఫిల్ని అయితే ఫస్ట్ ఇలా ఫస్ట్ చిన్నగా ఇలా కట్ చేస్తూ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా రౌండ్గా కట్ చేసుకుంటూ పోవాలి. ఇలా చిన్నగా అంటే మరీ లాంగ్గా కాకుండా కొంచెం షార్ట్ డిస్టెన్స్లోనే మనం ఇలా కట్ చేయటం వల్ల అది మన దానికి కేబుల్కి స్టిక్ చేయటం వల్ల మన కేబుల్ సైజు చిన్న ఇలా స్మాల్గా ఉంటుంది కదా, దీని సైజులోనే మనం ఇలా రౌండ్గా ఈ రీఫిల్ మొత్తాన్ని అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకి ఇలా చూస్తున్నారు కదా, స్ప్రింగ్ లెక్క అయితే అవుతుంది ఇది. ఇలా స్ప్రింగ్ లెక్క అయితే మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ నేనైతే ఫస్ట్ ఒక దాన్ని అయితే కట్ చేసుకున్నాను, మీకు చూపించడానికి ఇంకో దాన్ని అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, నేనైతే టూ రీఫిల్స్ని అయితే తీసుకొని కట్ చేసుకుని అయితే స్ప్రింగ్ లాగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని అయితే నేను అప్లై చేస్తాను ఆ కేబుల్కి అయితే. మీ నేనైతే టూ తీసుకున్నాను. మీరైతే మీరు ఎక్కువగా అక్కడ మీ కేబుల్ ఎక్కువ మీరు రీఫిల్ అయితే కట్ చేసి పెట్టుకున్నారు కదా, ఈ రీఫిల్ అయితే నేను ఈ వీడియోలో చూపించినట్లయితే దీనిలో ఈ రీఫిల్ అయితే మన కేబుల్కి అయితే అప్లై చేసేయండి. ఫస్ట్ మీరు ఇలా మనం స్టార్టింగ్లో కట్ చేసుకున్నాం కదా, ఆ స్టార్టింగ్లో కట్ చేసుకున్న దాన్ని ఒక ఫింగర్తో హోల్డ్ చేసుకుని దీని మీద అయితే అప్లై చేసేయండి. దీనిలో మనం ఇలా ఒకసారి ఇలా రౌండ్గా దీన్ని బైండింగ్ చేస్తాం కదా, బైండింగ్ ఎలా చేస్తామో అలా చిన్నగా దీన్ని అయితే దీని చుట్టూ అయితే మీరు అప్లై చేసేయండి ఈ రీఫిల్ అయితే.
ఇలా మీరు కేబుల్ మొత్తం కూడా మీ కేబుల్ మొత్తం కావాలనుకున్నా కూడా మీరు కేబుల్ మొత్తం అయితే దీన్ని అయితే ఇలా కట్ చేసుకుని అయితే మీరు ఇలా బైండింగ్ లాగా చేసుకోవచ్చు. ఇలాగైతే మీరు మీరు ఎక్కడ బెండ్ అవుతున్నాయో లేదంటే ఎక్కడ స్క్రాచెస్ వచ్చాయో మీరు ఎక్కడైతే దీన్ని అయితే అప్లై చేసుకోండి. నేనైతే మొత్తం ఇలా టూ రీఫిల్స్ని కూడా ఇలా అప్లై చేసేసాను కేబుల్కి అయితే. ఇలా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా అప్లై చేశాను. ఇది మనకు చూడడానికి కూడా చాలా షైనీగా మంచి లుక్ అయితే కనిపిస్తుంది కదా, మంచి స్టైల్గా అయితే కనిపి కనిపించడం అయితే జరుగుతుంది. ఇలా మొత్తం మన కేబుల్కి మొత్తానికి కావాలనుకుంటే కేబుల్ మొత్తానికి కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే దీనివల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇది మనకి చాలా యూజెస్ కూడా ఉంటాయి దీనివల్ల. మనం ఎక్కడైనా మనం వాటర్లో ఇది కేబుల్ పడ్డా కానీ మనకి ఏం కాదు, ఎందుకంటే ఇది ప్లాస్టిక్తో రావటం కాబట్టి, రీఫిల్ అనేది ప్లాస్టిక్తో రావటం అనేది జరుగుతుంది కాబట్టి దీనివల్ల అయితే మనకి ఎటువంటి డిసడ్వాంటేజ్ అనేది ఉండవు. Thank you for watching friends.